Power star Pawan Kalyan నటిస్తున్న చిత్రాల్లో hari hara veeramallu కూడా ఒకటి. భారీ బడ్జెట్తో పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని మొదట్లో క్రిష్ దర్శకత్వం వహించగా పలు కారణాలతో ఆయన చిత్రం నుంచి వైదొలిగారు. ప్రస్తుతం ఈ మూవీకి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తుండగా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. రెండు భాగాలుగా ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. తొలి భాగం Harihara Veeramallu part one sword versus spirit పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా పవన్ పొలిటికల్ లైఫ్ కారణంగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. వాయిదా విషయంలో ఇప్పటికే రికార్డు స్థాయిలో ఈ మూవీ దాదాపు పన్నెండు సార్లు ఈ మూవీ రిలీజ్ వాయిదా వేస్తూ వచ్చింది. తాజాగా ఈ సినిమా షూటింగ్ పై చిత్ర యూనిట్ ఓ అప్డేట్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ నేడు ఆదివారం రోజు hari hara veeramallu షూటింగ్ లో జాయిన్ అయినట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. మిగిలి ఉన్న రెండు రోజుల్లో షూటింగ్ లో పవన్ కళ్యాణ్ పాల్గొంటున్నారని తెలిపింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఎక్స్ప్లోజివ్ ట్రైలర్, ఎలక్ట్రిఫైయింగ్ పాటలతో సిద్ధంగా ఉండండి అంటూ ట్వీట్ చేశారు మూవీ యూనిట్. తుఫానుకు కౌంట్ డేటు ఇప్పుడు ప్రారంభమవుతుందని పోస్ట్ చేశారు. మరోవైపు ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్, వీడియో గ్లింప్స్, సాంగ్స్ తో ఈ మూవీ వైపు అంచనాలు రెట్టింపయ్యాయి. ఈ చిత్రంలో హీరోయిన్ గా నిధి అగర్వాల్ నటిస్తుండగా కీలక పాత్రల్లో అనుపమ్ ఖేరు, బాబీ దేవోలు, సునీలు, నజర్, కబీర్ సింగ్, సుబ్బరాజు, నోరా ఫతేహి, విక్రమ్జీత్, జిష్ణుసేన్ గుప్తా నటిస్తున్నారు. అలాగే ఆస్కర్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఈ నెల తొమ్మిదిన సినిమా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. అయితే ఆ డేట్ కి కూడా సినిమా వాయిదా పడుతుందని, త్వరలోనే రిలీజ్ డేట్ ప్రకటిస్తామని అంటున్నారు మేకర్స్.